Hi friends, welcome to my channel. చూస్తున్నారు కదండి, మా పెళ్ళైన తర్వాత వచ్చిన మొదటి varalakshmiwratham అయితే నేను మా ఇంట్లో ఇలా చేసుకున్నానండి. సింపుల్గా నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే నేను మ్యారేజ్ ముందు ఎప్పుడూ కూడా varalakshmiwratham చేయలేదు. అక్క అయితే తను మ్యారేజ్ అయినప్పటి నుంచి చేసుకునింది. నేను ఇలా చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసరికి నీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు అని చెప్పింది అక్క. తనని అడిగాను. అలాగే ప్రతి ఒక్కటి కూడా శారీ డ్రాపింగ్, అలాగే కలశ స్థాపన ఎలా చేయాలి అని చెప్పి నేను యూట్యూబ్లో చూసి చేశానండి. మేము ఇక్కడ బెంగళూరులో ఉంటాము. ఉన్నది అందరం బెంగళూరులో అయినా కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉంటామండి. అక్క కూడా ఆ రోజు పూజ చేయడం వల్ల నా దగ్గరకు అయితే రాలేకపోయింది. తను నాకు చాలా హెల్ప్ చేసింది. అలాగే నేను యూట్యూబ్లో చూసి నా పూజనైతే ఇలా చేసుకున్నానండి. మీకు కనుక నా పూజ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే పూజలో అమ్మవారే వచ్చి కూర్చున్నట్టు, నన్ను ఆశీర్వదించినట్టు అంత చూడటానికి నాకు అలా అనిపించిందండి. మీకు కూడా నేను చేసిన పూజ ఎలా ఎలా అనిపించిందో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన పూజని షూట్ చేశానండి. పూర్తి వీడియో చూసి మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Photo తీస్తున్నా.
దీనుల పాలిట దిక్కువు నీవే తల్లి వరలక్ష్మి. దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి, తల్లి వరలక్ష్మి.